ఇప్పుడు ఈ సినిమా మీరు చాలా విచిత్రమైన కంటెంట్లా కనిపిస్తున్నది టీజర్లో చూస్తే కనుక. అండ్ మీకు ఆల్రెడీ ప్రీవియస్ సక్సెస్ ఉన్న హీరో ఇక్కడ, డైరెక్టర్ కూడా ఇక్కడ ఉన్నారు. ఈ సినిమా సక్సెస్ మీద, ఈ సినిమా రేపు రాబోయే బాక్స్ ఆఫీస్ రిజల్ట్ మీద మీదైన ఒపీనియన్, మీదైన కాన్ఫిడెన్స్ ఏంటి సార్?
అంటే బేసిక్గా సినిమాలు అన్నది ఓన్లీ బాక్స్ ఆఫీసే కాదండి. ఇప్పుడు మీకు మంచి సినిమాలు చెప్పాలంటే ఏ స్వాతి ముత్యం అన్న అలా ఎలా చెప్పుకుంటారో, ఇది ఒక అలాంటి ల్యాండ్ మార్క్ క్రియేట్ చేసే సినిమాలా ఉంటుంది ఇది.
స్వాతిముత్యం పెద్ద కమర్షియల్ హిట్ కూడా కదా సార్?
ఇది కూడా కమర్షియల్ హిట్ అవుతుందనే చెప్తున్నాను నేను.
అదే అదే సార్.
బాక్స్ ఆఫీస్ హిట్గా మీరేంటండి ఎలా చెప్తారు?
సో
నేను చెప్తున్నది అంటే బాక్స్ ఆఫీసే కాదు, ఇది ఒక అంటే కొన్ని తరాలు, అది తరాలన్న చాలా పెద్ద విషయం. అట్లీస్ట్ ఒక 5 to 10 years back చూసుకొని మంచి సినిమాల లిస్ట్లో ఇది వస్తుందండి.
Sree vishnu గారు, sree vishnu గారు, sree vishnu
Very good sir.
డైరెక్టర్ గారు,
ఇక్కడ సార్.
సార్.
మీ టీజర్ చూస్తే నలుగురు ఐదుగురు హీరోయిన్లు ఉన్నారు. సో ఈవెంట్లో ఒక్క హీరోయిన్ కూడా తీసుకురాలేదు, మగవాళ్ళే గొప్ప అని నిరూపించుకోవడానికి అది.
లేదండి, లేదు. అంటే యాక్చువల్లీ మనం వాళ్ళకి స్వతంత్రం ఎక్కువ ఇవ్వటం వల్ల హాలిడేకి అని చెప్పి ఈవెంట్ ఉంది అన్న షార్ట్ నోటీస్లో చెప్పామన్నమాట. వాళ్ళు పాపం ఫారెన్ ట్రిప్లో ఉన్నారు అందరూ, ఇప్పుడే అలర్ట్ అయ్యారు, వచ్చేస్తారు. మగ మహారాజులు ఆర్డర్ వేసాక రాకుండా ఉంటారా? వేసాము, వస్తారు నెక్స్ట్ నుంచి.
ఆసిద్ గారు, ఆసిద్ గారు,
డైరెక్టర్ గారు, డైరెక్టర్
విశ్వప్రసాద్ గారు, విశ్వ సార్, మీ బ్యానర్లో వరుసగా డిజాస్టర్లు వస్తున్నాయి, అది ఒక డైజెస్ట్ చేసుకోలేని విషయం. సో ఈ సినిమా చూస్తే స్టార్ హీరోలను కాకుండా కంటెంట్ నమ్ముకొని చేసిన సినిమా అనిపిస్తుంది. మీరేమంటారు సార్?
అంటే వరుస డిజాస్టర్ అన్నది మరి దాన్ని అంటే మీరు ఫైనాన్షియల్ డిజాస్టర్ అంటున్నారా లేకుంటే అంటే డెఫినెట్గా రీసెంట్గా ఒకటి వచ్చింది అన్ఎక్స్పెక్టెడే, కానీ అంతకుముందు మనమే బాగానే రన్ అయిందండి.
Financial. Okay
so దానికి ముందు ఒకటి వడకపుట్టి రామస్వామి అని రన్ అయింది, అది బాగానే రన్ అయింది. సో అంటే ఈ సినిమా డెఫినెట్గా ఇందాకే చెప్పినాను నేను, it will be landmark movie అని. సో యా, raajasaab త్వరలో ఏప్రిల్లో వస్తుంది. సో మాకు ఇప్పటిదాకా వచ్చిన లాసెస్ అన్నీ అది కవర్ చేస్తుంది. సో అది వేరే విషయం.
sree vishnu గారు, sree
okay okay.
ఆసిద్ గారు, ఆసిద్ గారు.
vishnu గారు, ఇక్కడ ఇక్కడ.